హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అమూల్య, ఒకప్పుడు మీ కుటుంబం అంటే నాకు కోపం అన్నమాట నిజమే. ఈ మీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలని చూసి మాట నిజమే. అవన్నీ అంత నిజమో నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానన్న మాట కూడా అంతే నిజం అమూల్య. అలాగే ప్రస్తుతం నా మనసులో నీ మీద ప్రేమ తప్ప మీ కుటుంబం మీద పగ కానీ ప్రతీకారం కానీ తీర్చుకోవాలన్న ఆలోచన అస్సలు లేదు. మన రెండు కుటుంబాలు కావాలని, సంతోషంగా కలవాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నిన్ను నమ్మించడానికి నన్ను ఏం చేయమంటే అదే చేస్తాను. ఆఖరికి ఏమైనా చేయమంటా ఏం చేయమంటావు చెప్పు అమూల్య. నేను నిన్ను జెన్యున్గా ప్రేమిస్తున్నాను. నా ప్రేమను ఎలాంటి కుట్ర కానీ మోసం కానీ లేవు. నా ప్రేమ గుర్తుగా ఈ చైన్ తీసుకో. Thank you అమూల్య, నా ప్రేమ అంగీకరించినందుకు. ఆ గిఫ్ట్ అయితే విసిరి కొట్టగలవు, కానీ నా గుండెల్లో ఉన్న నీ నీకు నా గుండెల్లో ఉన్న నీ ప్రేమను మాత్రం ఏం విసిరికొట్టలేవు కదా. నువ్వు నన్ను తిట్టినా కొట్టినా ద్వేషించినా అసహించినా ఈ గుండె నీకోసమేని గుర్తుపెట్టుకో. ఏదో కావాలని చైన్ విసిరి పాడేశావు, కానీ నీ మనసులో నా మీద ప్రేమ ఉంది అమూల్య. నీకు నా మీద నిజంగా ప్రేమ లేకపోతే ఈ పాటికే నా గురించి నువ్వు మీ ఇంట్లో చెప్పేసేదానివే. పాతికేళ్లుగా కొట్టుకు కొట్టుకొస్తున్న మన కుటుంబాలు మన ప్రేమతో వారితో కలవాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం నా మనసులో నీ మీద ప్రేమ తప్ప మీ కుటుంబం మీద పగ కానీ ప్రతీకారం కానీ తెచ్చుకోవాలని ఆలోచన లేదు. మన రెండు కుటుంబాలు కలవాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో కావాలని చైన్ విసిరి పాడేసావు, కానీ నా మనసులో గుండె మీద ప్రేమ ఉంటుంది అమూల్య. గురువు బాబాయ్, గురువుగారు రామరాజు వచ్చావా? కూర్చోరా బాబు. బాబాయ్, మొన్న నీ మీద రా మీ మీ ఊరు రామచంద్రాపురం వెళ్ళి ధ్యానం చేసి వచ్చాను కదా, దానికి సంబంధించిన డబ్బు ఇచ్చి వెళ్దామని వచ్చాను. ధాన్యం గురించా? నువ్వు భలే ఉన్నావా రామరాజు. కొన్ని సంవత్సరాలుగా నువ్వు నా దగ్గర ధాన్యం తీసుకుంటున్నావు. దీని గురించి డబ్బుల గురించి వచ్చావా? అయ్యో ఎందుకు, ఏమి అవుతుంది? కాఫీ తాగుతా తాగుతావా? ఆ వద్దు బాబాయ్, ఇప్పుడు నాకేమీ వద్దు. నువ్వు వచ్చి తర్వాత కూడా లెక్క పెట్టుకోవా? అమ్మ వేదవతి ఎలా ఉంది? బాగుంది బాబాయ్. పిల్లలందరూ ఎలా ఉన్నారు? మీ చిన్నోడు ఎలా ఉన్నాడు? పెద్దోడు? అందరూ బాగున్నారు. చిన్నబ్బాయి తప్ప ఇంట్లో అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. పర్లేదు. బాగా సెటిల్ అయ్యారా? పెద్దోడు ఉద్యోగం చేసుకుంటున్నాడు. రెండోవాడు నాతో పాటు రైస్ మిల్లో చేస్తున్నాడు. ఇక దిక్కుమా ఇక నా దిగులంతా మూడోవాడి గురించి బాబాయ్. వాడిని ఇంకా చిన్నతనం పోలేదు. పెళ్ళైనా బాధ్యతలు రా తెలిసి రాలేదు. నువ్వు బాధ్యత గురించి గుర్తొచ్చింది. ఇందాక ఒక కుర్రోడిని చూశాను. చాలా చిన్న వయసు, కానీ ఎంత బాధ్యతగా ఉన్నాడో తెలుసా? భార్య కోసం తన తాలూకు బాధ్యత అంతా కష్టపడుతున్నాడు.
ఎగ్జాక్ట్లీ మీ సార్. ఏంటి అలా చూస్తున్నావు? ఈయన ఆయన రామరాజు గారని చాలా మంచి వ్యక్తి. ఈయన మా నీ వయసు ఉన్నప్పుడు నీలాగే ఆలోచించేవారు, నీలాగే కష్టపడేవాడు. ఇప్పుడు నీ స్థాయిని ఈ స్థాయిలో ఉన్నారు అంటే అదే. నమస్తే సార్. రామరాజు, నేను ఇందాక కుర్రోడు గురించి చెప్పాను చూసావా, ఆ వ్యక్తి మాట్లాడే ఉన్నాడు ఈ అబ్బాయే. ఏంటి మీ బ్యాగ్ మర్చిపోయారండి, ఇచ్చేసి వెళ్దామని. అవునా, ఇందులో ఐదు లక్షల క్యాష్ ఉంది తెలుసా? నువ్వు బాధ్యత తెలిసిన వాడు మాత్రమే కాదు, నిజాయితీపరుడివి. కానీ దీని గురించి అర్థం చేసుకో రామరాజు. భార్య బాధ్యతలను కుర్రోడు కష్టపడుతున్నాడు అని అన్నాను కదా, ఇతనే. అవునా, అయ్యో బాబాయ్, ఏమంటే నేను పోలీస్ ఆఫీసర్ చేయాలని విషయం భార్యతో చెప్తాడా రామరాజు? ఈ విష ఈ విషయంలో కుర్రోడు సహజంగా జులాయిగా తిరుగుతారు, కానీ ఇతను మాత్రం భార్య బాధ్యతలను భుజాలకెత్తుకున్నాడు. ఈ విషయంలో ఎన్ని లేండి, భలే వాడివయ్యే, నీ గొప్పతనం గురించి నేను చెప్పకపోతే ఎలా? రామరాజు, నీ చిన్న కొడుక్కి బొత్తిగా బాధ్యత లేకుండా తిరుగుతున్నాడట. ఒకరోజు ఒకసారి ఇతనికి నిన్ను చూపిస్తే బాధ్యత తెలిసేస్తుందో. ఇదిగో రామరాజు, మీ అబ్బాయి ఎంత కష్టపడి పనిచేస్తూ ఎంత బాధ్యతగా ఉంటాడో మీ వాళ్ళ నాన్న చెప్పు హిట్లర్ అని. అవును హిట్లర్. ఏంటి ఆలోచిస్తున్నారు? చూస్తున్నావు కదా జులాయిగా తిరిగేవాడిని, పెళ్ళామంటే ఎంత ప్రేమ, భార్యని బాధ్యతగా పోలీస్ ఆఫీసర్ చేయాలని అనుకుంటున్నాడు. చూస్తున్నారు కదా, పెళ్ళిళ్ళైన బొమ్మరిల్లు ఫాదర్ లాగా ఉంటాడంట. రూల్స్ పెట్ట పెట్టకూడదు. అతను ఏ తండ్రి అయ్యా బాబోయ్ బాబాయ్ బాబు, ఈ బా ఈ బాధ్యత ఈ బాధలన్నీ దాదాపు ఒక గంట తడి. ఓకే సార్, వాళ్ళ నాన్న టార్చర్ పెడుతున్నాడంట నా గురించి. ఎందుకు సార్, నేను వెళ్ళి వస్తాను సార్. ఉండవయ్యా బాబు, ఇదిగో తీసుకో, ఈ మీ కష్టానికి ఉపయోగపడుతుంది. వద్దు, కష్టపడి సంపాదించాలనుకుంటున్నాను. చూసావా రామరాజు, కుర్రాడు ఆ ఆత్మవిశ్వాసం, అందుకే భార్యని పోలీస్ చేయాలని అను నాన్న దగ్గర రూపాయి కూడా తీసుకోడట. కారు నడిపి కష్టపడి ఇతనే కష్టపడతాడట. దండం పెడతాను సార్, నేను వెళ్ళొస్తాను సార్. అయ్యో రామరాజు, అయ్యయ్యో రామరాజు, ఈ కుర్రోడు వీడి దగ్గర తీసుకెళ్ళు, మీ చిన్నోడు చూపించు, దెబ్బకు మారతాడు. శ్రీరామ శ్రీరామ శ్రీరామచంద్ర, ఏంటి ఏం జరిగింది? ఎందుకు మీరంత కోపంగా ఉన్నారు? ఏంటంట? ఏ చిన్నోడా, మళ్ళీ ఏమైంది? ఈ విషయం గురించి మాట్లాడు బుజ్జమ్మ, నిన్ను అసలు మాట్లాడొద్దన్నాను కదా. ఏరా ఏంటి సమాధానం చెప్పవేంటి? అర్థమవుతుందా నీకు? ఏంటి ఏంటి రోజు ప్రేమను జాగింగ్ తీసుకెళ్తున్నావా? మాట్లాడిందని సమాధానం చెప్పవేంట్రా? నీ సొంత విషయాలా? ఏంటి నీ సొంత విషయాలు? ఏంటి ప్రేమని నీ ఏంటి కోచింగ్ ఇప్పిస్తావా? కోచింగ్ సెంటర్ జాయిన్ చేయాలనుకుంటున్నాను. ఏంటి ప్రాక్టీస్ చేస్తావా? జాబ్ చేయిస్తావా? ఏంటి ఏం జాబ్ రా నాన్న? ఇంకా బతికి ఆలో ఏంటిది? ఉమ్మడి కుటుంబంలో నిర్ణయం తీసుకునే తండ్రి ఒక మాట చెప్పాలని బుద్ధి జ్ఞానం లేదా? నీ భార్య సంబంధం ఏ విషయమైనా కావచ్చు, కానీ నాన్నకి గౌరవం ఇవ్వాలని నీకు తెలియదా? ఏంటి ఏంటి పెద్దోడు గొప్పోడు ఏంటిది నాన్న? జనరల్గా చదువైన తర్వాత ఎవరైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు జాబ్ చేయాలనుకుంటారు. ప్రేమ కూడా అలాగే అనుకుంటుంది. ఇది చాలా క్యాజువల్ విషయం, చాలా చిన్న విషయం నాన్న. అందుకే మీకు తర్వాత జవాబు చెప్దాం అనుకున్నాను. మీ పర్మిషన్ తీసుకున్న తర్వాత ప్రేమను కోచింగ్ సెంటర్లో జాయిన్ చేసి పోలీస్ ఆఫీసర్ని చేయాలనుకున్నాను. జాగింగ్ తీసుకెళ్తున్నాను. దయచేసి దీని గురించి చిన్న విషయం నాన్న, చూడండి నాన్న ప్లీజ్. బాబాయ్, మావయ్య ఆఫీసర్ పడ ఆఫీసర్స్ పడ్డారంటే ప్రేమ పోలీసులు అంతే. ఏంటి ఇవాళ ప్రేమ ఏంటి ఇలా జరుగుతుంది? కొంప కొల్లుమంటుంది. వీళ్ళు ఆలోచిస్తున్నారంటే చిన్న విషయం అంతంత రాద్దంతా చెయ్యాలి ఎలాగైనా. మావయ్య గారు మచ్చ కరిగిపోయేలా ఉన్నారు. మల్లెపూల వేసుకున్న షర్టు కూడా లాగేశారు. అయ్యో బాబాయ్, అయ్యో బాబు, భలే ఉన్నారండి. ఏంటండి ప్రేమను జాబ్ చేయి చిన్న విషయం అని అంత ఈజీగా చేస్తున్నారేంటండి? చిన్న విషయం కాకపోతే ఏంటి మరి వదిన? నర్మద చదివిన తర్వాత కూడా ఏంటిది? ఏంటి మరి ప్రేమను కూడా ఈ జాబ్ చేయడం తప్పేంటి? ఈ విషయంలో మీరు మీరు కల్పించుకోవద్దు వదిన. నా విషయం నేను నేను చేసుకుంటాను. నా ఆలోచన, నా ప్రేమను నేనే చదివించుకుంటాను. అయ్యో బాబాయ్, అయ్యో బాబాయ్, మావయ్య గారండి, మావయ్య గారిని అంతలా ఇబ్బంది పెడుతున్నారండి. మావయ్య గారు ఒక్క మాట కూడా అనివ్వట్లేదండి. ఏం చెయ్యాలి అసలు? ఎలాగా వాళ్ళు ఎంత అరిచి గీ పెట్టుకున్నా మీ పుట్టింటోళ్ళు ఎన్నన్నా కూడా జాబ్ చేయాలన్నా తనన్న దాంట్లో తప్పేంట్రా? అవును, వల్లి అన్న దాంట్లో తప్పేంటి? తప్పేంటి? అది ఎవరు ఎవరు జాబ్ చేస్తే వాళ్ళే నిలబడాలి. ఏంటది? చూస్తున్నారు కదా, ఇదేనండి ప్రేమ విషయంలో రామరాజు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది మన కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.